శుభాకాంక్షలు.
ఇగో ఈమె మా చిన్న అత్తమ్మ.
నమస్తే.
అదేంటంటే మా లైలాపూర్ మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. నేను వచ్చాను. పండగకి పిలిచారు. భోజనాలు, పిండి వంటకాలు అన్నీ తినేసాము.
తినేసినావా, చేసినావా?
చేసి తిన్నా.
నువ్వు చేసినావా?
చేతులన్నీ ఇట్లా పండగ రోజు కదా, ఎక్కువ పని నాకే.
ఆల్రెడీ నేను వీడియో పెట్టినా, నువ్వేం రాదు, వచ్చింది నిన్న.
నిన్న వచ్చినా పిండి వంటలు కాకుండా ఉండే అండి, నేనే చేశాను.
అమ్మ, ఎడికొస్తున్నామే?
అమ్మమ్మల
ఎడికి?
అమ్మమ్మల ఇంటికి.
గోల్డీ, ఎడికొస్తున్నాం చెప్పు, ఎడికొస్తున్నాం?
తాతమ్మల ఇంటికి.
అవునా?
డుగ్గు బాబాయ్.
నీ డ్రెస్ బాగుంది, నీ డ్రెస్ బాగుంది గోల్డీ.
Thank you చెప్పవా?
ఒకసారి నిలబడు, నీ డ్రెస్ చూ. Welcome. ఏం చేస్తున్నావు గోల్డీ? నేను రెడీ చేసినా కదా, మళ్ళీ ఎందుకు పెట్టుకుంటున్నావు? ఏంటిది అది? ఏంటిది? లిప్స్టిక్కా? వావ్, బాగుంది. వావ్, అబ్బో, సూపర్.
ఎట్లా పెట్టుకున్నారా? పెట్టుకున్నావా?
ఏంటిది అది? లిప్స్టిక్కా? ఎక్కుతున్నావు చెప్పు ఇప్పుడు. బాయ్.
బాయ్ చెప్పు. పోలీసులు వచ్చి.
బాయ్ చెప్పు, బాయ్. ఒక్కదాని వెళ్ళిపోతావా?
ఇది పెట్టుకో.
మేము రావద్దా? గోల్డీ, ఎక్కిపోతున్నావు? ఏంటిది అది?
లైక్.
అట్లా అంటే ఏంటి? ఆ?
ఇట్లా అనగా.
చెప్పు.
గోల్డీ, లైక్.
తిన్నావా గోల్డీ? హాయ్ చెప్పు, హాయ్ ఇక్కడ చెప్పు, ఫోన్ చూసి చెప్పు హాయ్ అని చెప్పు. నాకు చెప్పు, ఫోన్ చూసి చెప్పు, హాయ్ అని చెప్పు. గోల్డీ, ఏమైంది? ఇట్లాను ఇట్లాను ఇగో. ఏమన్నా ఇందాక పిలిచినావు? ఏంటిది అది అంటే?
ఏమో సార్, నాకు కనపడదు.
ఏంది? Love you.
<laughs> Okay okay okay.
ఇగో మేము వచ్చినామని మా అత్తమ్మ అయితే ఇవన్నీ అరేంజ్ చేసింది. ఏమేమి స్పెషల్ చేసినావు ఆంటీ?
రైస్, బగారా.
రైస్, ఇదేం కర్రీ? బీర్నీస్ కర్రీ.
ఇంకా ఇది వంకాయ కర్రీ.
వంకాయ కర్రీ.
వంకాయ సాంబారా?
మేము ఈరోజు థర్స్డే కాబట్టి తినం కదా.
థర్స్డే రోజు వీళ్ళు తినరని వెజ్.
మీకు మాత్రం మటన్.
మాకు మటన్, మీరు నాన్ వెజ్ తినరు. పూరీలు, ఇది బజ్జీలు, వాటర్. ఇంకా మా పాప.
అదేంటంటే మా ఐలాపూర్, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. నేను వచ్చాను, పండగకి పిలిచారు. భోజనాలు, పిండి వంటకాలు అన్నీ తినేసాను.
తినేసినావా, చేసినావా?
చేసి తిన్నా.
నువ్వు చేసినావా?
చేతులన్నీ ఇట్లా పండుగ రోజు కదా, ఎక్కువ పని నాకే.
నీకంత సీన్ లేదని మాకు తెలుసండి. అసలు కనీసం పూరి పిండి ఎట్లా కలుపుకోవాలో చెప్పండి మీకు.
పిండి పోయాలి.
ఏడో కింద వస్తావా?
ఒకటి బౌల్ తీసుకోవాలి. బౌల్ అంటే తెలుసు మన తెలంగాణలో బేసన్ గిన్నె. అది తీసుకొని అందులో పిండి వేసి చిటికెడు కొంచెం తగినంత ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని
తగినంత చిటికెడు.
ఏదో అక్క నువ్వు కట్ చేసుకో అక్క. కట్ చేసుకుని కట్ చేయండి. ఆ వాటర్ వేసిన తర్వాత మంచిగా చేయాలి. తర్వాత గాలి అది ఎండిపోకుండా ఏదన్నా ఏమంటారు ప్లాస్టిక్ది కవర్ వేసేసిన తర్వాత ఒక 10-15 మినిట్స్ తర్వాత చేసుకోవాలి.
ఏం చేసుకోవాలి?
పూరి.
ఎట్లా చేస్తారు?
అరే
చిట్టి తల్లి నోను.
పూరి వేయడమా?
పూరి ఎట్లా ఈమెనే చేసిందంట నిన్న వచ్చి చేసిన, కష్టపడి తినేసిన, ఇప్పుడే కూర్చున్నా అంటే ఎట్లా చేస్తారో చెప్పు అని అడుగుతున్నా. ఇగో ఈమె మా చిన్న అత్తమ్మ.
ప్రజలందరికీ
మళ్ళీ చెప్పు.
ఏం చెప్పాలి ఒకసారి మళ్ళీ?
నేనేం చెప్పను?
తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర
సంక్రాంతి శుభాకాంక్షలు. అది న్యూ ఇయర్, నూతన సంవత్సరం.
ఓకే.
నూతన అంటే తెలుగు రాదా? హిందీ రాదు, తెలుగు రాదు.
ఓకే, ఫస్ట్ చెప్తా మళ్ళా. కట్ చేయండి అక్క. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి. సబ్స్క్రైబ్ our channel. ఏం ఛానల్ అక్క అనేది?
తిన్నారా మీరు?
PrashanthiTalks.
పొద్దున తిన్నాం.
తిన్.
PrashanthiTalks. Please to like, share, subscribe. Comment చేయండి నేను ఎట్లా మాట్లాడినా, ఎట్లా ఏం చేసినా. నాకు తెలుగు రాదు కొంచెం, ఏమనుకోకండి.
సోని ఎంత సైలెంట్.
ఇంగ్లీష్ వస్తుంది నాకు.
కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడండి.
ఎప్పుడు పడితే అప్పుడు పండుగ రోజు మాట్లాడొద్దండి, వచ్చే ఇంగ్లీష్ కూడా మర్చిపోతాం.
ఏమన్నా చెప్తావా?
లేదు, ఇంకేం.
గుర్తుకొచ్చినప్పుడు చెప్తావా?
కొంచెం మాది మతి మరపండి.
నేనేం చెప్పనమ్మా, నాకు చెప్పండి.